హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే మా హస్బెండ్ అయితే కొన్ని రోజులు మమ్మల్ని వదిలేసి వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాడు జాబ్ పని మీద. ఇంకా మాకైతే చాలా బాధ వేస్తుంది, ఎందుకంటే వచ్చి 2-3 మంత్స్ కూడా కాలేదు, అంతలేకే మమ్మల్ని ఇడిచి వేరే ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఇంకా జాబ్ పరంగా అయితే తప్పదు కాబట్టి కంపల్సరీ జాబ్కి అయితే ప్రిఫరెన్స్ ఫస్ట్, తర్వాత ఫ్యామిలీ ఆర్మీలో అయితే. ఇంకా తనైతే మమ్మల్ని వదిలేసి కొన్ని రోజులే, ఎక్కువ రోజులు కాదు. నేనైతే ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ టైం ఇలా తను మమ్మల్ని వదిలి దూరంగా వెళ్తున్నాడు.
అలానే.
పన్నీర్ ఎట్టుంది బావా? ఈరోజు అయితే పన్నీర్, వెజ్ బిర్యానీ, చపాతీ చేసిన.
డాడీ, డాడీ, చూడు.
అమ్ము తిందురా నానా?
చూడు అంటే చూడు.
బాగుంది, నైస్.
కన్నా ఆమ్ తిందురా నానా?
కొంచెం
చూడు, నో తినాలి ఆము.
రాములు నువ్వు తిందిరా, నేను పడతా.
ఇదో ఇదో కన్నా.
నా చూడు.
ఏమైంది ఈమెకేమైంది చూడు, దెబ్బ తగిలింది.
చిన్న డబ్బులే కింద పడుతుంది ఒకసారి ఉంటుంది.
ఏడ పడుతుంది?
కట్టది.
కత్త పట్టు ఆను.
ఇప్పుడు కట్టేది.
ఇప్పుడు కాదు, డాడీ రోజులు ఎప్పటి రా, నీ వల్ల రా.
తిను. దాన్ని ప్లేట్లో తీసుకుందిరా.
కారం లేదు, ఏం లేదు.
తినడం తక్కువ, ఏడుపు ఎక్కువ మా అమ్మకి. అన్నం తినమంటే కొట్టుకుంటుంది ఇద్దరు. అన్నం తినవమ్ము
ఏ అయిపోయింది.
కన్నా? ఆమ్ తిను కన్నా, తిను నాన్న. నో అది ఎస్ తిన్నా ఆమ్ తిను.
దా దా
డాడీ చూడు.
రా, నువ్వు తింటావా? నువ్వు తిన్నే మాట చెప్పు.
చూడు. చూడు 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 అంటే చూడు. ఇరుగు తిండు.
దా కొంచెం తిను.
ఇరుగు తిను, ఇరుగు తిను.
మా తోట అయితే అస్సలు తినరు మా పిల్లలు, అందుకని వాళ్ళకి సపరేట్గా మళ్ళీ బాల్కనీలో కూర్చోబెట్టి అన్నం అయితే తినిపించిన. ఇంకా టైం ఉంది కదా అని మా హస్బెండ్ అయితే కాసేపు పిల్లలతోటి టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. బాగా స్పెండ్ చేస్తాడు పిల్లలతోటి అయితే. Duty నుంచి వచ్చినాక తను ఉంటే నా దగ్గరికి అయితే అస్సలు రారు. చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు అస్సలు పిల్లలకు. పిల్లలని కూడా అస్సలు కొట్టనీయడు. నేను ఏదైనా కోపం వచ్చి కొట్టినా కూడా అరుస్తాడు కొట్టొద్దని. చాలా బాగా చూసుకుంటాడు వాళ్ళని అయితే అసలు. తను ఉంటే నాన్న అయితే అస్సలు పట్టించుకోరు, నా జోలికి కూడా రారు. ఏదైనా పెట్టమన్నా నాకు కూడా అయితే అస్సలు పెట్టడు మా కన్నయ్య. అలా మా హస్బెండ్ తోటి అయితే తినుకుంటూ తినిపించుకుంటూ కాసేపు వాళ్ళతోటి ఆడుకుంటూ ఉన్నాడు.
మనసులో అయితే చాలా బాధ అనిపిస్తుంది. తర్వాత తను వెళ్ళిన తర్వాత పిల్లలను నేనే చూసుకోవాలి. బాగా అటాచ్డ్ అయిపోయినరు తనకని ఈ 2-3 మంత్స్లో. ఫస్ట్ అయితే నా దగ్గరే ఉండేవాళ్ళు కదా తను దూరంగా ఉన్నప్పుడు. ఇంకా తనైతే ఎక్కడికి వెళ్తుండో చెప్పలేదు కదా, మీరే చూసేయండి తను ఎక్కడికి వెళ్తున్నాడో. తనే చెప్తాడు తన నోటితోటి. నాకైతే ఫీలింగ్ వెరీ బ్యాడ్, చాలా బాధ అనిపిస్తూ ఉంది. కానీ తప్పదు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాలి మనం.
బావ ఎక్కడికి వెళ్తున్నా?
కోర్స్కి వెళ్తున్నా.
ఎక్కడికి, ఏ ఊరికి?
Nasik, Maharashtra.
ఆ మాసి మారా
Maharashtra mummy.
Maharashtra
Compulsory వెళ్ళాలా?
కంపల్సరీ. జీ అంటావా నీకు? కన్నా జీ వస్తుంది కడుపుకో.
అమ్ము డాడీ Nasik వెళ్తుందంట, వెళ్తావా?
నేను వెళ్తా.
వెళ్తావా? తీసపోడంట డాడీ.
వద్దు, మీరు ఎవరొద్దు, రాకూడదు.
రాకూడదా?
తనే చెప్పిండు కదా, తనైతే కోర్స్ పని మీద 1 మంత్ అయితే Nasik అయితే వెళ్తుండు. ఇంకా 1 మంత్ నేనే పిల్లల్ని అయితే చూసుకోవాలి. తను ఉంటే వేరు, ఇంకా తప్పదు నాకైతే. ఇంకా తన కోసం అయితే చికెన్ కర్రీ, చపాతీ, బిర్యానీ అయితే ప్యాకింగ్ కోసం అయితే చేసేసిన. పులిహోర చేద్దాం అనుకున్నా కానీ పులిహోర రైస్ అయితే మెత్తగా అయిపోయింది, కొత్త రైస్ కాబట్టి. ఇంకా దాన్ని అయితే దద్దోజనంలాగా కట్టుకున్నాడు పెరుగన్నం. ఇంకా మా హస్బెండ్ అయితే షూ వేసుకొని అయితే రెడీ అవుతుండు. మా కన్నయ్య అయితే ఏమనుకుంటున్నాడంటే డాడీ Duty కి వెళ్తుండేమో అని అనుకుంటుండు. తనకు తెలియదు, వేరే ఇంకా చిన్నపిల్లోడు కదా, సరిగా తెలియదు. మా అమ్మలు కూడా అంతే. ఇంకా టైం ఉంది కదా అని పార్కులో అయితే ఆడిపిస్తూ ఉన్నాడు కాసేపు. మళ్ళీ చాలా రోజులు అవుతుంది కదా అని డైలీ అయితే కంపల్సరీ ఆడిపిస్తాడు పార్కులో, లేకపోతే నేనైతే డైలీ తీసుకెళ్తా. ఇంకా అలా కాసేపు పిల్లలతో కూడా టైం స్పెండ్ చేసినట్టు వాళ్ళు ఏడవకుండా ఉంటాడని ముందు జాగ్రత్తగా వాళ్ళనైతే పార్కులో ఆడిపిస్తూ ఉండు. వాళ్ళు మా అమ్మలు కూడా పార్క్ అంటే చాలా ఇష్టం, ఇంటి ముందే ఉంది కాబట్టి దగ్గరలో బాగా ఆడిపిస్తుండు. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా టైం అయింది వెళ్ళాలి కంపల్సరీ అన్నాడు. నాకైతే మనసులో ఇంకా ఎందుకులే ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా సైనమాల మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏడవకూడదు, మంచిగా ఉండదని ఏడుపునైతే లోపల ఆపుకుంటూ ఉన్నా. తను వెళ్తుంటే చాలా బాధ వేసేది. ఇప్పుడే కాదు, ఇంటి దగ్గర లివ్ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నప్పుడైతే 1 డే 2 డేస్ ముందు నుంచే కళ్ళల్లో ఇంకా మనసులో బాధ చాలా ఉండిద్ది. అంతే, ప్రతి ఒక్క ఆర్మీ wife అయితే ఇలాంటివి అయితే కంపల్సరీ ఫేస్ చేయాల్సిందే. తనతో ఉన్నంత ఆనందం మన ఇంట్లో అయితే అస్సలు ఉండదు, అమ్మ నాన్నతోటి ఉన్నా కూడా అంత ప్రేమగా చూసుకుంటాడు నన్ను అయితే మా హబ్బీ.
ఇంకా చెప్పలేను, తను వెళ్తుంటే చాలా ఏడుపు వచ్చేస్తుంది. నేను ఏడుస్తే ఇంకా పిల్లలు కూడా ఇంకా ఏడుస్తారని చెప్పేసి ఏడవకుండా అలానే ఉన్నా. మామూలు అయితే ఏదో ఊరికి వెళ్తుండలే మళ్ళీ వస్తలే డాడీ అని అనుకుంటూ ఉంది. అలా కాసేపు అక్కడ బాల్ ఉంటే అలా ఆడుకుంటూ ఉండు. ఇంకా బైక్ మీద అయితే మా హస్బెండ్ వెళ్తాడు. హస్బెండ్ వెళ్ళడం చూసి మా కన్నయ్య అయితే ఏడుస్తుండు. అంటే వెళ్ళలే, ఇంకా బైక్ మీద పెడుతూ ఉంటే అవి బ్యాగ్స్ అన్నీ చాలా ఏడుస్తుండు. నాకు కూడా ఏడుపు వచ్చేసింది లోపల. ఏదేమైనా అయితే మనమే స్ట్రాంగ్ ఉండాలి కదా, ఇంకా తప్పదు అని, ఇంకా తప్పదు అంతే. ఇంకా మా హస్బెండ్ అయితే ఫైనల్గా అయితే వెళ్ళిండు. 28 hours 30 hours journey ఇక్కడ నుంచి కలకత్తా నుంచి మంచిగా సేఫ్గా అయితే Nasik అయితే చేరుకున్నాడు. చాలా హ్యాపీ. ఇది అండి మన వీడియో. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి. Bye friends, thank you video చూసిన వాళ్ళందరికీ. స్కిప్ చేయకుండా.